INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. ఖేలో ఇన్ సైక్లింగ్ సెంటర్ సిద్దిపేట ఆధ్వర్యంలో ప్రతి ఆదివారం నిర్వహించే సండే ఆన్ సైకిల్ కార్యక్రమంలో భాగంగా వారి బృందం ముస్తాబాద్ చేరుకున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా సంస్థ శిక్షకుడు సంజీవ్ మీడియాతో మాట్లాడుతూ ఈ కార్యక్రమం ద్వారా పిల్లలను పెద్దలను సైకిల్ ఉపయోగించడం వల్ల కలిగే ఆరోగ్య ఉపయోగాలను ప్రజల్లోకి అవగాహన కల్పించడం కోసం, వాతావరణ కాలుష్యాన్ని వ్యాప్తి చేయకుండా ఇంధన వాహనాలను ఉపయోగించడం ద్వారా కలిగే కాలుష్యాన్ని వివరిస్తూ సైకిల్ ఉపయోగించడం వలన వాతావరణ కాలుష్యాన్ని నివారించవచ్చని తెలుపడం కోసం ప్రతి ఆదివారం తమ సంస్థ ఆధ్వర్యంలో సిద్దిపేట కేంద్రం నుండి 40 నుంచి 50 కిలోమీటర్లు ప్రయాణిస్తామని, తద్వారా ప్రజల్లో అవగాహన కల్పిస్తున్నామని పేర్కొన్నారు.
Good morning. నా పేరు సంజీవ్, ఖేలో ఇండియా సైక్లింగ్ సెంటర్, సిద్దిపేట డిస్టిక్. మేము every Sunday Sunday on cycle program conduct చేస్తాము. ప్రతి సండే మేము ఏదో ఒక రూట్లో ఎంచుకొని ఒక 40 కిలోమీటర్, 50 కిలోమీటర్ రైడ్ చేయడం జరుగుతుంది. ఈరోజు ముస్తాబాద్కి వచ్చాము మేము. ఇక్కడ నుంచి మళ్ళీ సిద్దిపేటకి రిటర్న్ వెళ్తాము. బట్ సండే ఆన్ సైకిల్ మనకు ప్రోగ్రామ్ ఏంది అనేది అంటే పబ్లిక్లో కంప్లీట్గా అవేర్నెస్. మనకి ఇప్పుడున్న జనరేషన్లో పొల్యూషన్ ఎక్కువైతుంది. సండే ఆన్ సైకిల్ ర్యాలీ వల్ల ఎవ్రీ సండే ఒక రైడ్ ఉంటుంది సైకిల్తోని. మనం పొల్యూషన్ తగ్గియడం జరుగుతుంది. దాంతోపాటు ఆరోగ్యంగా ఉండడం అనేది కూడా ఇంపార్టెంట్ ప్రతి ఒక్క మన మానవునికి. మనం డైలీ ఒక 5 to 10 kilometers ride చేయడం వల్ల సైకిల్ పైన మంచి ఆరోగ్యరీత్యా ఆరోగ్యంగా ఉండగలుగుతాము. ప్రతి ఒక్కటి బీపీ, షుగర్ ఇలాంటి కొలెస్ట్రాల్ అనేది ఎక్కువ ఉంటుంది ఇప్పుడున్న జనరేషన్లో. అది తగ్గియడానికి సైక్లింగ్ చేయడం అనేది చాలా అనుకూలమైంది.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.